రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మా మిర్చి తోటకు ఎఫ్ఎంసి Benevia అనే మందుని స్ప్రే చేసుకోవడము జరిగింది. ఈ ఎఫ్ఎంసి బెనివియాలో వచ్చేసి మనకు పది శాతము పది పాయింట్ ఇరవై ఆరు శాతం సయనాంట్రిప్రోల్ అనే మందు ఉంటుంది. ఈ మందు మనకు ఈ మిరపలో ఏ విధంగా పనిచేస్తుందంటే, ఈ ఎఫ్ఎంసి ఎఫ్ఎంసి Benevia అనే మందు వచ్చేసి మనకు మిర్చిలో ఈ పై ముడత అంటే ట్రిప్స్కు, దానితో పాటుగా పురుగు నివారణలో ఈ Benevia అనే మందు ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా మనకు ఓడి ఫార్ములేషన్లో ఉండడం వలన ఈ మందు ప్రభావం అనేది మొక్కలో ఎక్కువ రోజులు ఉండడము జరుగుతుంది. ఈ ఎఫ్ఎంసి Benevia అనే మందును వచ్చేసి మనము మొక్క నాటిన తర్వాత నెల రోజులోపు ఒకసారి స్ప్రే చేసుకొని మళ్ళీ పదిహేను రోజుల వ్యవధిలో రెండోసారి ఈ ఎఫ్ఎంసి బెనివియాని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిర్చిలో మంచి దిగుబడి రావడం అంటే ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మొక్క మొక్క క్రింది నుండి ఈ బ్రాంచెస్ని తీసుకురావడంలో ఈ ఎఫ్ఎంసి Benevia అనే మందు ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ ఎఫ్ఎంసి Benevia రెండు వందల నలభై ఎంఎల్ గల ఈ ఎఫ్ఎంసి రెండు వందల నలభై ఎంఎల్ గల ఈ ఎఫ్ఎంసి బెనివియాను మనం వచ్చేసి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనము ఈ ఎఫ్ఎంసి Benevia అనే మందుని పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ Benevia అనే మందుని రెండుసార్లు మనం మిర్చిలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి మనకు దిగుబడి ఎక్కువగా రావడానికి ఈ ఎఫ్ఎంసి Benevia అనేది మనకు మిర్చిలో తోడ్పడము జరుగుతుంది. ఈ ఓడి ఫార్ములేషన్లో గల బెనివియాలో మనకు ఎటువంటి ఇతర మందులు కలుపుకోకుండా స్ప్రే చేసినట్లయితే ఈ ఎఫ్ఎంసి Benevia అనే మందు మనకు ఎక్కువగా మనకు ఇది ఉపయోగపడుతుంది మిర్చిలో. ఈ ఓడి ఫార్ములేషన్లో గల మందులో మనం ఎటువంటి ఇతర మందులని కలుపుకోకుండా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ ఎఫ్ఎంసి Benevia మందులో. దీని తర్వాత ఒకసారి మనం ఈ డైపిథోరాన్ గల పెగాసస్ మనకు స్ప్రే చేసుకున్నట్లయితే మిర్చిలో ఈ క్రింది ముడత అనేది నివారించుకోవచ్చు. పెగాసిస్లో వేరే మందులు ఏదైనా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ ఫంగిసైడ్ మందులను తప్పించి దాని ద్వారా మనము ఈ క్రింది ముడతను నివారణలో పెగాసస్ అనేది ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఈ బెనివియా ద్వారా చాలా ఉపయోగాలు మనకు మిర్చిలో అయితే ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.